నేను తెలుగు భాష లెక్క ఈడా ఉంటా ఆడా ఉంటా.
నేను తెలుగు భాష లెక్క ఆడా ఉంటా, ఏడా ఉంటా.
హిందీ ఇంగ్లీష్తో పాటు మన పిల్లలు నేర్చుకునే సబ్జెక్ట్స్ అన్నీ మార్కుల కోసం, ఉద్యోగాల కోసం, పదోన్నతుల కోసం నేర్చుకుంటాం. ఒక్క మాతృభాష మాత్రమే బాధ్యతగా నేర్చుకోవాల్సిన భాష. మార్కుల కోసం నేర్చుకోకూడని ఒక బాధ్యతతో నేర్చుకోవాల్సిన భాష మాతృభాష. మన మాతృభాషలో చక్కటి దస్తూరి రావాలంటే రెండు చిట్కాలు చెప్తాను. ముందుగా ఒక సున్నాని ఎడం వైపు నుంచి తిప్పండి, అదే సున్నాని కుడివైపు నుంచి తిప్పండి. ఎడం వైపు నుంచి కుడివైపు నుంచి సున్నాని ఎవరు తిప్పగలుగుతారో ఎనభై ఐదు శాతం తెలుగు భాషలోని అక్షరాలు ఈ రెండు ఆకారాలని ఆధారంగా చేసుకుని నిర్మించారు. కాబట్టి సున్నాని రెండు దిశల్లోనూ ప్రాక్టీస్ చేయించండి. శ్రీ అనే అక్షరం ప్రతిరోజు ముప్పై నలభై సార్లు ప్రాక్టీస్ చేయండి. ఈ శ్రీ అనే అక్షరానికి ఉన్న సొబగు ఏమిటంటే, ముందుగా చేతిని కుడివైపుకి తిప్పుతూ మెలికస మొదలుపెట్టి గుడి రాయడానికి ఎడమవైపు నుంచి తిప్పి గుడి దీర్ఘాన్ని కుడివైపు నుంచి తిప్పుతాను చూసారా. మళ్ళీ రావత్తు రాయడానికి ఎడమవైపు నుంచి చేయి తిరుగుతుంది. అంటే తెలుగు భాషలో ఉండే యాభై రెండు అక్షరాలు, గుణింతాలు, ఒత్తులు అన్నిటికీ కారణమైన సవ్య దిశ, అపసవ్య దిశ, ఈ రెండు దిశల్ని పుణికి పుచ్చుకున్నటువంటి ఒక అద్భుతమైన అక్షరం శ్రీ. అంటే చేతిని ఎవరైతే సవ్య దిశ, అపసవ్య దిశలో చాలా అద్భుతంగా తిప్పుతూ శ్రీ అనే అక్షరాన్ని రాయగలుగుతారో మిగతా అక్షరాలన్నింటినీ చాలా చాలా హాయిగా రాయగలుగుతారు. రెండు మూడు నిమిషాలు ప్రతిరోజు ఈ రెండు గీతలు ప్రాక్టీస్ చేసి తెలుగులో కొన్ని పదాలని, చిన్న చిన్న వాక్యాల్ని మొదలుపెట్టండి. అద్భుతమైన, అందమైన, సుస్పష్టమైన తెలుగు చేతి రాత మీ సొంతం.